పెద్దపల్లి జిల్లా బోదెల మండలంలోని చేలకుంట గ్రామంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చేలకుంట గ్రామ చెరువు కట్ట నుండి పందెళ్ల వెళ్లే రహదారి రోడ్డు వరకు రెండు కోట్లతో మంజూరైన సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు మూల ప్రేమ్సాగర్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు నేతృత్వంలో నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే విజయన్నకు గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఆప్యాయంగా మరి నమ్మకంగా ఉండి ఇక్కడ ఏమేమి కావాలో అవి సూచన చేస్తూ ఉండడం, ఆ సూచించిన విధంగా విద్యను కూడా నిధులు మంజూరు చేయడం, అదే సమయంలో మరి మన రైతులందరూ కూడా మరి బోనస్ ఇవ్వడం, రైతులందరూ కూడా పంటలు ఎక్కడ ఎండిపోకుండా ఎస్ఆర్ఎస్పి నీళ్లు కావచ్చు, అన్ని విధాలు ఆదుకోవడం జరుగుతూ ఉంది. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామం నుంచి మన మండల కేంద్రం పోవాలంటే ఇంతకుముందు మా కుమరమ్మ నుంచి తిరిగిపోవాలి, లేదా పొత్కపల్లి నుంచి ఆ ట్రాక్ ఎంబడి ఆ గేటు దాటి అట్లయినా తిరిగిపోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు అట్లా కాకుండా జీలకుంట ఎస్ఆర్ఎస్పి మోరి దగ్గర నుంచి ఏ గ్రామం సంబంధం లేకుండా జీలకుంట నేరుగా మండల కేంద్రానికి వెళ్లే విధంగా సింగిల్ రోడ్డు నిర్మాణం కూడా చేస్తూ ఉన్నారు. టెండర్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. మరి అదే కాకుండా ఈ గ్రామంలో అరవై శాతం మంది రైతులు ఈ జీలకుంట నుండి పందిల పోయే రోడ్డుకి రైతులు ఎక్కువ మందికి ఎక్కువ వ్యవసాయ భూములు ఉంటాయని చెప్పంగానే మరి సింగిల్ రోడ్డు ఈ రోజు పనులు కూడా ఈ రోజే స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా అభివృద్ధి చేస్తూ సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు సమపాలనలో తీసుకుపోతున్నటువంటి విజయన్న గారికి మీ అందరి తరఫున కూడా మనం వారికి రుణపడి ఉంటాం. వారు కూడా మనం గొప్పగా వారి మీద చూపెడుతున్న అభిమానానికి వారు కూడా జీలకుంట గ్రామం పట్ల అదే విధేయత చూపెడతారని ఆశిస్తూ మరి ఇటు పనిని ప్రారంభించే కొద్ది క్షణాల ముందు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.